రాష్ట్రంలో వరదల కారణంగా పద్దెనిమిది లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, బాధిత రైతులకు సహాయం అందించాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. వరద ముంపుతో ప్రజలు అల్లాడిపోతుంటే సమస్యకు పరిష్కారం చూపకుండా ముంపునకు గత ప్రభుత్వం కారణమని ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. మాకంటే గొప్పగా పాలిస్తారనే కాంగ్రెస్కు ప్రజలు అధికారమిచ్చారని, కానీ తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి ముందు చూపు లేదని నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు.
ఇంత ఇంత దౌర్భాగ్య పరిస్థితి నాకు అర్థం కాదు. ఎంత దుష్ట సాంప్రదాయం ఇది. నీ రాజకీయాలు ఉంటే, నీ విమర్శలు ఉంటే ఈ సహాయక చర్యలు పూర్తయినాక చివరిలో ఒక సమీక్ష పెట్టుకొని మీరు ఏం గొప్ప చేసిండ్రు, గతంలో ఏం పొరపాట్లు జరిగినాయి, వాళ్ళు జరిగితే అది అది ఎత్తి చూపి ప్రజల్ని కన్విన్స్ చేయాలి. ఇగో గతంలో వాళ్ళు అట్లా చేయలేకపోయినా ఇక చూడు మేము ఎంత గొప్పగా చేసినామని చెప్పాలి. ఈ చెప్పనికే చేతగాక హెలికాప్టర్ లేదని ఒక మంత్రి ఏడుస్తాడు, సమయానికి రాదని డ్రామాలా ఇవి? మిమ్మల్ని పాలన చేయమని, సమర్థవంతంగా ప్రజలకు న్యాయం చేయమని ప్రజలు ఎన్నుకుంటే ఏడవనికి నువ్వే కావాలనా? ఏటికా ఏడుపులు? జనం ఏడ్చి చేస్తున్నారు మీ పాలనలా. మీరు ఇచ్చిన ఒక గ్యారంటీ అమలు కాక జనం ఏడ్చి చేస్తున్నారు. రైతులు ఏడుస్తున్నారు, నిరుద్యోగులు ఏడుస్తున్నారు, యువత ఏడుస్తుంది, మహిళలు ఏడుస్తున్నారు, సంక్షేమం ఉందని ప్రజలు ఏడుస్తున్నారు. మీకు ముందు చూపు లేదు, ప్రజల్ని కాపాడాలనేటువంటి ఒక మానసిక దృఢ చిత్తం లేదు.